సంగారెడ్డి జిల్లా పోలీస్ ఆధ్వర్యంలో పటాన్చెరు సబ్ డివిజన్ పోలీసు మై ఆటో ఇస్ సేఫ్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి అదనపు ఎస్పీ సంజీవరావు, పటాన్చెరు డీఎస్పీ రవీందర్ రెడ్డి, డివిజన్ ఇన్స్పెక్టర్లు, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆటోకు మై ఆటో ఇస్ సేఫ్ అనే స్టిక్కర్ను అతికించిన అడిషనల్ ఎస్పీ సంజీవరావు. ఈ సందర్భంగా వాళ్ళు మాట్లాడుతూ ఆటోకు ఉన్న స్టిక్కర్లో పూర్తి వివరాలు ఉంటాయని తెలిపిన సంజీవరావు ఆటో డ్రైవర్లు ఎలాంటి నేరాలు చేయకూడదని పోలీసులు సూచించారు. ఈ కార్యక్రమంలో సీఐ, ఎస్ఐలు, కానిస్టేబుల్, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
మీరు కూడా క్షేమంగా ఆటోలను, ఆటో ప్యాసింజర్స్ను ఆ, ప- భద్రంగా వాళ్ళ వాళ్ళ తీసుకున్నటువంటి.
రెడీ అయిపో. రెడీయా? ఒక ఆటో స్టిక్కర్ చేద్దాం.
Good afternoon sir.
మీరు ఏదైనా ప్యాసింజర్తోని మిస్బిహేవ్ చేసిన వందలో ఒకటి చేస్తారు, నాకు తెలుసు. వందలో ఒకటి చేస్తారు, ఎవడు తాగిపోతుంది. దాంట్లో చేసిన వాడు ఎవడు అనేది ఐడెంటిఫై చేయడానికి చాలా ఈజీ ప్రోగ్రామ్ ఇది. ఒక ఆటోలో యాక్సిడెంట్ అయ్యి ఇద్దరు చనిపోతే వంద యాభై ఆటోలను వెరిఫై చేయడం జరిగింది. అందరినీ పోలీసులు పిలిపించినాం. కనుక మాకు వేరే మార్గం లేదు. ఇప్పుడు మార్గం వచ్చింది. ఏ ఆటో వెళ్తే మిస్బిహేవ్ జరిగిందో, ఏ ఆటో అయితే క్రైమ్ జరిగిందో మీరు చెప్పకుండా మాకు తెలుస్తుంది. మీరు చెప్పకుండా మాకు తెలుస్తుంది. ఎందుకంటే ఆ రూట్లో ఒక వన్ అవర్లో ఏ ఆటో వచ్చింది కొన్ని సీసీ కెమెరాలు కవర్ అవుతాయి. మీరు వేసే ఆటో నంబరు కింద ఉంటుంది, మేము పెట్టే నంబరింగ్ పైన ఉంటుంది. కెమెరాలో ఈజీ క్యాచ్ అవుతుంది. Number one. Number two, auto theft అయినప్పుడు నీ ఆటో ఏ రూట్ పోయింది అనేది కూడా నాకు ఈజీ ట్రేస్ అవుతుంది. ఇది మీకు అవసరం.